Kothapeta రాజకీయం అంటే ఏమో చెప్పలేము. జగ్గిరెడ్డి గారు 2 టర్న్లు చేశాడు.
అవునండి.
మరి మూడో టర్న్ ఆయన గెలిపిస్తారో గెలిపించరు అన్నది మనకి ఇంకా పూర్తి వివరం తెలియదు.
డౌట్గా ఉందంటారా ఇక్కడ సీటు?
ఏమి చెప్పలేం, గెలితే గెలిచేయచ్చు.
కొంచెం టఫ్ ఫైట్ అయితే.
టఫ్గా ఉంటుంది అది.
మరి అన్నదమ్ములు కలిసారు, వాళ్ళకి బలం ఉంటుంది అంటారా, లేకపోతే ఈయన ఒక్కళ్ళే సింగిల్గా అంత మొత్తం?
ఎప్పుడైనా సింగిల్ సింహంగానే, జగన్ గారు కూడా సింగిల్గానే సింహంగా వస్తున్నాడు కదా, అలాగే ఈయన సింగిల్గా సింహంగా వస్తున్నాడు. మరి ఏం జరుగుతుందో చూడాలి అది.
ఏ సినిమా డైలాగులు చెప్తున్నారు మీ Kothapeta వాళ్ళు అందరూ. సింగిల్ సింహాలు అంటున్నారు. పని అవుతుంది ఆ సింగిల్ సింహాలు.
అవి పని అపార్ట్మెంట్ బాబు చేసిన పనులు ఉన్నాయి కదా, పనులు బట్టి వచ్చేస్తాడని అనుకుంటున్నాం మరి మేము.
అంటే బాగా పథకాల ద్వారా డబ్బులు అన్నీ బాగానే అందుతున్నాయి,
పథకాలు అన్నీ ఇప్పుడు చెప్పినవి కాకుండా చెప్పనివి కూడా చేశాడు కదా,
చేశాడంటారా?
మరి దాని మీద వచ్చేస్తాడని అనుకుంటున్నాం మరి మేము.
మరి గతంలో Chandrababu గారు చేయలేదనుకుంటున్నారా?
Chandrababu ఏం చేశాడు? ఇస్తానన్నా ఇవ్వలేదు. రైతు రుణమాఫీ అన్నాడు, డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, అవి ఏమైనా ఇచ్చాడా? ఇవ్వలేదు కదా.
ఇవ్వలేదంటారు.
అందుకనే ఆడి మీద మాకు
మరి ఇప్పుడు ఇచ్చే హామీలు కూడా నమ్మరంటారా Chandrababu గారు ఇచ్చే హామీలు?
ఏమీ నమ్మక్కర్లేదు. ఆడి మాటలు వచ్చేదాకానే, Chandrababu నాయుడు గారి మాటలు పదవి ఎక్కేదాకానే మాటలు, తర్వాత ఏమో నికరం చెప్పలేం.
ఇప్పుడు సిలిండర్లు ఫ్రీ ఇస్తామంటున్నారు, లేకపోతే 15,000 రైతులకి, 25,000 అని అది ఇది అంటున్నారు.
అవన్నీ ఉత్తిదండి బాబు. ఆ మెయిన్ పోస్ట్లో ఇది ఎట్టాడు, బస్సులు ఫ్రీ అన్నాడు.
అవును, మర్చిపోయాను అందులో.
తెలంగాణలో బస్సులు ఫ్రీ పెట్టాడు. ఆటో వాళ్ళ పరిస్థితి ఎలాగుందో, రోడ్డు ఎక్కేశారా? ఇక్కడ బస్సులు ఫ్రీ అంటే మరి ఎక్కడ ఏడుస్తాం ఈ ఆటో వాళ్ళు మేము? సావాలా బతకాలా? ఎవడొచ్చినా బస్సులు ఫ్రీ పెట్టకూడదు. ఇది ఆదాయం వచ్చేదాన్ని తీసేసి ఇప్పుడు ఇన్ని పథకాలు ఇచ్చేస్తున్నాడు, అప్పులు చేసేసాడు అంటున్నాడు Chandrababu నాయుడు గారు. మరి వచ్చి బస్సులు ఫ్రీ పెట్టేస్తాను అంటున్నాడు, ఎక్కడి నుంచి తెచ్చేస్తాడు అప్పులు తేకుండానే? అది అంతే మరి, నమ్మి పరిస్థితి అసలు లేదు.
అంతే అంటారు. Chandrababu నమ్మే పరిస్థితి లేదంటారా?
ఉంటారో ఆ తీర్థం పుచ్చుకున్న వాళ్ళకి ఎలాగా తప్పదు అది.
మీ నియోజకవర్గంలో మాత్రం కొంచెం టఫ్ ఫైట్ ఉంటుంది అంటారు.
ఇప్పుడు కొంచెం టప్ అని ఏం చెప్పలేము, పర్లేదు అనుకుంటున్నాం మేము.
ఏది జగ్గిరెడ్డి గారిగా?